మాది Poorva Chemtech company, Nashik based company. ఈ సంవత్సరం కొత్తగా అన్ని లైసెన్స్ అన్నీ తీసుకొని తెలంగాణకు పెనట్రేట్ అయినాం. ఇప్పుడు మా దగ్గర వచ్చేసి డ్రిప్ క్లీనింగ్ ఏజెంట్ అడ్జువెంట్స్లో ఉన్నది. సో మనకి డ్రిప్లో ఏంటంటే తుప్పు పట్టేస్తుంది, జనరల్గా ఏంటంటే స్కేల్ పట్టేస్తుంది. ఆ స్కేల్ని క్లీన్ చేయడం కోసం జనరల్గా వాడేది ఏంటంటే యాసిడ్ వాడతారు. యాసిడ్ వాడడం వల్ల ఏంటంటే చెట్టుకి హానికరంగా జరుగుతుంది. సో అది జరగకుండా ఉండడం కోసం మేమేంటంటే డ్రిప్ సేవర్ అనేది ఒకటి ఉన్నది. దీనివల్ల ఏంటంటే చెట్టుకు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఈవెన్ వాటర్ కూడా రూట్ జోన్ వరకు హోల్డింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఫ్లవరింగ్ కోసం కూడా ఫ్లవర్ డ్రాప్ ఆఫ్ లేకుండా, ఇప్పుడు మామిడి ఉంది, మామిడి పూతలో చాలా వరకుగా పూత రాలడం జరుగుతుంది. ఆ పూత రాలకుండా ఉండడం కోసం మా దగ్గర ఈజీ స్టీమ్ అనే ఒక ప్రోడక్ట్ ఉంది. పూత నుంచి కాతగా డెవలప్ అవ్వడం కోసం అమిగ్రో అనే ఒక ప్రోడక్ట్ ఉంది. ఇది రైతులకు ఎంతగానో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మా కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే సేవ్ మనీ. ఎక్కువగా pesticides కైనా లేకపోతే అడ్జువెంట్స్కైనా దేనికైనా కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా రైతుకి ఆదా చేయడం కోసం మా దగ్గర కొన్ని అడ్జువెంట్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ పీజీఆర్స్ ఉన్నాయి, మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇవన్నీ మేము కొత్తగా డీలర్షిప్ దగ్గర నుంచి మేము ప్రొవైడ్ చేస్తాము. అందరికీ యూజ్ అవ్వడం కోసం మాత్రమే ఆ కాన్సెప్ట్తో ఒక ఫెమిలియర్గా ఉండడం కోసం మేము ఎలాంటి ఎక్కువ ఛార్జెస్ కూడా లేవు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ప్రతి ప్రోడక్ట్ కూడా రైతుకి యూజ్ అయ్యేలాగా తీసుకొచ్చాం సార్. అమిగ్రో, easy steam, next drip saver, drip cleaning agent ఇవి ఎక్కువ సేల్ అవుతాయి సార్. ఎస్ సార్, డెకోరస్ ఒకటి ఉంది, అది కూడా ఎక్కువ సేల్ అవుతుంది సార్. అది నాసిక్, మహారాష్ట్ర. ఓకే, చెప్తాను. డీలర్షిప్ కోసం నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా పేరు Shivaprasad. Contact number 9553133933. Thank you.